సో తెలంగాణలో కరెంటు పోతే కఠిన చర్యలు తీసుకుంటా అని చెప్పారు రేవంత్ రెడ్డి. సో ఇప్పుడు కరెంట్ సమస్యలు మన దగ్గరకు వచ్చాయి అనమాట. సో వీళ్ళు ఎవరంటే జూనియర్ లైన్మెన్. సో వీళ్ళ ఏదైతే నియమాలు చేస్తున్న టైంలో, అంటే వీళ్ళకి ఏదైతే జాబ్స్ ఇస్తున్న టైంలో చాలా అక్రమాలు జరిగినాయి. అండ్ ఇంతవరకు చాలా సార్లు కూడా ఈ ప్రజావాణికి వచ్చిన ఎలాంటి న్యాయం జరుగుతలేదని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో మాట్లాడదాం. ఏంది సార్ మీ సమస్య?
జేఎల్ఎం రిక్రూట్మెంట్ లో భారీ అన్యాయాలు అక్రమాలు జరిగాయి సార్. వాటి అన్నింటినీ సమగ్ర దర్యాప్తు చేపట్టి జేఎల్ఎం రిక్రూట్మెంట్ జరిగిన అన్యాయాన్ని అక్రమాన్ని బయటపెట్టి జేఎల్ఎం 1 వాళ్ళకు తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
సో ఎన్నిసార్లు వచ్చింది ప్రజావాణికి?
ఇది నాలుగోసారి ఇక్కడ రావడం.
ఎట్లుంది రెస్పాన్స్? ఏమైనా అవుతుందా అసలు? పని అవుతుందా?
ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు మెసేజ్ వస్తే ఫోన్ చేస్తా అన్నారు, కానీ ఇంతవరకు ఒక్కసారి ఇట్లా ఫోన్ చేయలేదు సార్. 4 సార్లు కంప్లీట్ ఇస్తే ఫస్ట్ టైం ఒకసారి మెసేజ్ వచ్చింది సార్, మీ ప్రజాపాలన మీ అప్లికేషన్ స్వీకరించామని. ఇంతవరకు ఎలాంటి మెసేజ్ లేవు, అప్లికేషన్ లేవు.
సో ఎలాంటి అక్రమాలు అవుతున్నాయి ఇందులో?
ఈ జేఎల్ఎం రిక్రూట్మెంట్ అన్ని న్యూస్ పేపర్లు వచ్చింది సార్. 30 లక్షలకు ఒక జాబ్ అమ్ముకున్నట్టు వచ్చింది sir. Plus fake bonafide certificates, వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళు ఫేక్ బోనఫైడ్ పెట్టి హైదరాబాద్ లో జాబ్ ఉన్నట్టు వచ్చింది సార్. ప్లస్ ఈ పైసలు ఇచ్చిన వాళ్ళకే నౌకరు సార్. అంటే ఈ పైసలు ఎవరైతే డబ్బులు కడతారో వాళ్ళకే జాబ్స్ ఇచ్చారు. ఇది మెయిన్ పేపర్ లో వచ్చింది. ఇది
ఓన్లీ డబ్బులు ఉంటేనే జాబ్స్ ఇస్తారు.
దీని వెనకాల ఉన్నది మొత్తం సిఎండి
ఓన్లీ పైసలు ఎవరైతే కడతారో వాళ్ళకే ఇస్తారు.
వాళ్ళ ఇది పేపర్ అదే వచ్చింది సార్.
సో మీరు ఏం కోరుకుంటారు ప్రభుత్వానికి?
మాకు తగిన న్యాయం చేయాలి. మేము ఎన్నో సంవత్సరాల నుండి ఆకలి ఆర్థిక కష్టాలు అనుభవిస్తూ 2-3 సంవత్సరాలు జాబులు ఉద్యోగాలు వదిలిపెడుతూ ప్రిపేర్ అయ్యాము. సో మాకు జాబ్ లేకుండా పోయింది సార్. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని, మాకు ఉద్యోగం రావాలని మేము కోరుకుంటున్నాం.
మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ మేలు 2002లో నోటిఫికేషన్ వచ్చింది. 2002 నుంచి ఇంతవరకు నోటిఫికేషన్ రాలే. 2012లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లు అవసరమని 226 కాలేజీలకు నూతనంగా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ కాలేజీ నుంచి ప్రతి ఏటా 8,000 మంది విద్యార్థులు క్వాలిఫై అయ్యి సర్టిఫికేట్ తీసుకుని వస్తున్నారు. 2012 నుంచి ఇప్పటి వరకు కూడా మా నోటిఫికేషన్ లేదు. ఈ రోజు మేము ముఖ్యమంత్రి గారు multipurpose health assistant male
Multipurpose male
ఈ రోజు మేము ముఖ్యమంత్రి కలవడానికి వస్తే అపాయింట్మెంట్ లేదని మమ్మల్ని కలవనీయలేదు. మేము పోయిన గత ప్రభుత్వాన్ని కూడా ఎన్నో సార్లు మా మొరను వినిపించినాం, కానీ
ముఖ్యమంత్రి ఉండడానికి తెలియదా?
ఇక్కడ ఇంటికి పోయినాం మేము. ఈ రోజు రేవంత్ రెడ్డి నివాసానికి పోయినాం. రేవంత్ రెడ్డి నివాసానికి పోతే కూడా మమ్మల్ని కలవనీయలేదు, అపాయింట్మెంట్ లేదు అని మమ్మల్ని రానివ్వలేదు.
పోయిన ముఖ్యమంత్రి కూడా అప్లికేషన్స్ ఇచ్చినాము.
పోయిన ముఖ్యమంత్రి
లేదు
కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అంటే అందరి మంత్రులకు ఇచ్చినాం, కానీ మాకు ఏడా కూడా న్యాయం జరగలేదు. EtelaRajeneder కి ఇచ్చినాం, హెల్త్ మినిస్టర్ లక్ష్మారెడ్డికి ఇచ్చినాం, హరీష్ రావుకి ఇచ్చినాం.
హరీష్ రావుకు ఇచ్చినాము. ఆ ప్రభుత్వం పట్టించుకోలేరు, ఎవరు పట్టించుకోలేరు.
చేస్తాం అన్నారు కానీ చేయలేదు ఇవరకు కూడా. మాకు ఉద్యోగ నోటిఫికేషన్ కావాలి, మాకు ఉద్యోగం భర్తీ చేయాలి, మాకు ఎంపీహెచ్ఏ మేల్ నోటిఫికేషన్ రావాలి.
ప్రతి జిల్లాలో కంటే ఎక్కువనే ఉన్నాయి వేకెన్సీస్.
ఉదాహరణ కరీంనగర్ జిల్లాలోనే 72 పోస్టులు ఉంటే అలా 32 మంది ఉద్యోగాలు చేస్తారు, 49 మంది, 49 వేకెన్సీ ఉన్నాయి. అట్లా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఎన్ని వేకెన్సీ ఉంటాయి?
ప్రతి జిల్లాలో వేకెన్సీ ఉంది.
మాకు నోటిఫికేషన్ కావాలి. నోటిఫికేషన్ వచ్చేటట్టు ప్రభుత్వం మాకు సహకరించాలని
ఎంతమంది బాధితున్నారు మొత్తం? ఎంతమంది బాధితులు?
రాష్ట్ర వ్యాప్తంగా 30,000 ఉంటాం.
30,000 మంది ఉంటారు.
ఎన్ని కాలేజీలు?
220 కాలేజీలు ఉన్నాయి,
అన్నింటిలో కోర్సులు
అన్నిటల్లో
అన్నిట్లలో కోర్సులు ఉన్నాయి.
12లో ప్రవేశపెట్టి కోర్సు.
కోర్సు ఉన్నది.
2012లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గతంలో ఉండే కానీ ఆ కాలేజీలు బ్యాన్ చేసిర్రు. 2012లో
కొత్తది చేసుకొచ్చి
కొత్త జీవోతోని 226 కాలేజీలు, 220 కాలేజీలు పెట్టిర్రు.
హరీష్ రావు ఏమన్నాడు కలిస్తే హెల్త్ మినిస్టర్ కూడా ఆయన కూడా.
చేస్తా అని చెప్పిర్రు, కానీ ఏమాత్రం మాకు సాయం చేయలేదు.
కలవలేదు.
దామోదర కలవలేదు. డైరెక్ట్ సీఎంనే కలవాలనుకున్నాం. ఎందుకంటే సీఎంతో అయితేనే అవుతుంది తప్ప మంత్రులతో కాదనే విషయాన్ని గుర్తు చేసుకున్నాం. ఎందుకంటే పోయిన మంత్రులు చేయలే కాబట్టి డైరెక్ట్ ముఖ్యమంత్రితోనే మా సమస్యను విన్నవించుకోవాలని వచ్చినాం. ఇంతకుముందు కూడా ప్రజావాణి ఇచ్చినాం, మాకు ఏ రెస్పాన్స్ రాలేదు.
ఇచ్చినాం.
మళ్ళీ ఈ రోజు కూడా ఇచ్చినాం, చూస్తాం.